Hey hi hello guys, welcome back to my YouTube channel. Hi hello, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అని అనుకుంటున్నాను. నా లాస్ట్ వీడియో కనుక మీరు చూడకపోతే చూడండి, ఎందుకంటే ఇప్పుడు వస్తుంది రక్షాబంధన్ కాబట్టి యూస్ఫుల్ వీడియోనే పెట్టాను అనుకుంటున్నాను. అండ్ అవుట్ఫిట్స్ కూడా అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయి, అసలు చాలా బాగున్నాయి అవుట్ఫిట్స్ కూడా. మీకు ఆ ఫైవ్ అవుట్ఫిట్స్ లో ఏ అవుట్ఫిట్ నచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అదనమాట. దానికన్నా ముందు వీడియోలో నేను ఒక మాట చెప్పాను, నెక్స్ట్ వీడియో నేను ఏం స్వీట్ చేయాలి అని అనుకుంటున్నాను అన్నాను. సో అందరినీ గెస్ చేయండి, గెస్ చేస్తే కనుక కింద కామెంట్ సెక్షన్ లో కూడా పెట్టమని చెప్పాను. ఎవరు గెస్ చేయలేరు, ఎందుకంటే నా నెక్స్ట్ మూవ్ ఏంటి అనేది ఎవరు గెస్ చేయలేరు. అలా ఏం కాదు, అదేమి పెద్ద ఇంటర్నేషనల్ స్వీట్ కూడా ఏమీ కాదు, జస్ట్ నార్మల్ గానే అందరి ఇళ్లలో చేసుకునేదే. సో అదనమాట ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ తమ్నేల్ చూసేసారు, అదే గోధుమ biscuit.
So video start చేసేద్దాము. గోధుమ బిస్కెట్స్కి మనకి మెయిన్గా కావాల్సినవి ఎగ్స్, గోధుమ పిండి, అట్లాగే పంచదార. నేను ఇక్కడ కేజీ గోధుమ పిండి తీసుకుంటున్నాను. సో కేజీ గోధుమ పిండికి నేను హాఫ్ కేజీ షుగర్ అయితే యూస్ చేస్తున్నాను. అండ్ అట్లాగే త్రీ ఎగ్స్ కూడా నేను యూస్ చేస్తున్నాను. ఒక్కొక్క ఎగ్ని అట్లా బ్రేక్ చేసుకుంటా యాడ్ చేసుకోవాలన్నమాట ఒక బౌల్లోకి. బ్రేక్ చేసిన ఎగ్స్ని బీట్ చేసుకుంటా మనము హాఫ్ కేజీ షుగర్ అనుకున్నాం కదా, సో దాంట్లో యాడ్ చేసుకుంటా మిక్స్ చేసుకుంటా ఉండాలన్నమాట. ఏంటంటే అది కరిగేంత వరకు మనం అట్లా బీట్ చేస్తూ ఉండాలి. యాక్చువల్గా ఏంటి అంటే మీరు ఫస్ట్ షుగర్ని మిక్సీ పట్టేసేసి మెత్తగా పట్టి ఆ ఎగ్స్ ఎగ్స్లో మిక్స్ చేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఇట్లా చేశాను అనమాట, ఇది బాగుంటుంది అని. మీ ఇష్టం, అది అలా కూడా ట్రై చేయొచ్చు. దాని తర్వాత ఒక బౌల్లో మనము కేజీ గోధుమ పిండి అనుకున్నాం కదా, కేజీ గోధుమ పిండిని తీసుకొని మనం ఇందాక మొత్తం రెడీ చేసుకున్న పెట్టుకున్న పంచదార అట్లాగే బెల్ల ఎగ్స్ని కలిపి ఉంచిన మిక్చర్ని దీంట్లో కొద్ది కొద్దిగా యాడ్ చేస్తా అట్లా పిండిలాగా చపాతీ పిండిలు మనం ఎలా అయితే కలుపుకుంటామో అలా వచ్చేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా మెత్తగా వచ్చేంత వరకు మనం చూసుకొని కలుపుతూ ఉండాలి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటా. అండ్ అట్లాగే రెడీ అయిపోయింది. కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మీరు పక్కన పెట్టుకున్నా సరే బాగుంటుంది. ఎందుకు దాని తర్వాత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని మనం చపాతీస్ ఎట్లా అయితే చేస్తామో అట్లా చేయడమే అనమాట.
అలా చపాతీలాగా చేసుకున్న తర్వాత మీ ఇష్టం, మీరు ఏ షేప్లో అన్నా మీరు కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము ప్లెయిన్గా అలా స్క్వేర్ షేప్స్లో కట్ చేసి చేస్తున్నాం అనమాట. మీ ఇష్టం, మీరు ఏ షేప్ అయినా సరే చేసుకోవచ్చు. అట్లాగే సర్కిల్, మూన్, ఇంకా చాలా షేప్స్ ఉంటాయి, స్టార్స్ అట్లాంటివి. సో మీ ఇష్టం, మీరు మీ మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే అది చేసుకోవచ్చు. నేనైతే ఇట్లా చేసుకున్నాను అనమాట. అండ్ అట్లాగే సర్కిల్ కూడా చేసాము, అది కూడా చూపిస్తాను. సర్కిల్ అండ్ హాఫ్ మూన్ కూడా ఎట్లా చేసానో చూపిస్తాము. ఈజీ, ఇంట్లో ఉన్న వాటితోనే, మీ దగ్గర షేప్స్ అవన్నీ లేకపోయినా సరే ఇంట్లో ఉన్న వాటితోనే మీరు చేసుకోవచ్చు ఈజీగా. దాని తర్వాత స్టవ్ మీద బండి పెట్టేసి ఆయిల్ హీట్ చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న గోధుమ వాటిని వన్ బై వన్ మనం వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో అట్లా అనమాట. ఫ్రై చూసుకుంటూ ఉండాలి దగ్గరే ఉండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి, తొందరగా మాడిపోతాయి. సో అందుకని గోల్డిష్ అట్లా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం చూసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. ఇప్పుడు సర్కిల్స్ చూడండి ఎట్లా చేస్తున్నారు. మీ దగ్గర ఏదైనా చిన్న గిన్నె టైప్ది, గ్లాస్ టైప్ది ఏదైనా ఉన్నా సరే మీరు అట్లా పెట్టుకొని చేసుకుంటే సో సర్కిల్స్ షేప్ అనేది మనకు వస్తుందన్నమాట. సో దాన్నే హాఫ్గా కట్ చేస్తే మనకి మూన్ షేప్ కూడా వస్తుంది, చూసారు కదా. సో అట్లా మీకు ఇష్టం వచ్చినట్టుగా డిఫరెంట్ స్టైల్లో డిఫరెంట్ షేప్స్లో మీరు చేసుకోవచ్చు.
ఫైనల్ గా గోధుమ biscuits రెడీ అయిపోయినాయి. నేను అలా వీటిని పప్పు డబ్బాలు అంటారు కదా, వాటిలో అలా స్టోర్ చేసి పెట్టాను. కొంచెం ఎయిర్ అలా వెళ్లకుండా ఉండాలి కాబట్టి బాగుంటుంది అని నేను ఇట్లా స్టీల్ దాంట్లో పెట్టి పెట్టాను అనమాట. సూపర్, అదిరిపోయింది. చాలా బాగుందన్నమాట. గోధుమ పిండి, పంచదార, ఎగ్స్ వీటితో సింపుల్ గా ఈజీగా చేసేసుకోవచ్చు మీరు ఇంట్లో. చాలా మంచి స్నాక్ ఇది, అందరూ చాలా ఇష్టపడుతూ తింటారు దీన్ని. చాలా బాగుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీ ప్రాసెస్, అంత టైం టేకింగ్ ప్రాసెస్ కూడా అయితే ఏమీ కాదు. సో అదనమాట ఈ వీడియో. ఈ గోధుమ biscuits మీకు ఎట్లా నచ్చాయో కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ అట్లాగే నా వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share, comment and subscribe to my channel. Bye bye, see in the next vlog.